Please like and subscribe. ఇక కాలనీ వినాయకుడి దగ్గర ఉన్న గౌరీకి ఇంకా సంధ్య ఫోన్ చేసి పూజకి అంతా రెడీ చేశామని త్వరగా రమ్మని, లేదంటే మళ్ళీ రాహుకాలం వస్తుందని చెప్పడంతో ఇంకా గౌరీ సరేనని ఇంకా శంకర్ని పిలిస్తే డ్యాన్స్ చేస్తున్న శంకర్ నువ్వు వెళ్ళు నేను తర్వాత వస్తానని చెప్పడంతో ఇంకా గౌరీ వెళ్తుంది. ఇంకా ఇంటికి వెళ్తున్న గౌరీకి ఇంకా రాకేష్ ఎదురవుతాడు. బృందావనం కాలనీకి వెళ్ళాలి, మెయిన్ రోడ్ నుంచి దారి తెలుసు, కానీ అక్కడ ట్రాఫిక్ జామ్ అవ్వడంతో చాలా ఇబ్బందిగా ఉంది, అందుకే ఇలా వచ్చాను అని చెప్పడంతో ఇంకా గౌరీ సరేనని మా కాలనీ అని చెప్పి రాకేష్ కార్లో వెళ్తూ ఇంకా దారి చూపిస్తుంది. మరోవైపు గణేష్ దగ్గర డ్యాన్స్ చేస్తున్న శంకర్ కూడా ఇంకా ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంకా గౌరీ ఇక్కడే ఆపేయండి, ఇదే 6 ఫేస్ అని చెప్పి అంటే ఇంకా రాకేష్ ఓ thanks అండి, మరి మిమ్మల్ని ఎక్కడ దింపాలి అంటే గౌరీ ఇదిగో ఇక్కడే ఇదే మా ఇల్లు అని అంటే ఇంకా రాకేష్ ఈ ఇల్లు అని అంటాడు. ఇంకా గౌరీ అవును ఇదే మా ఇల్లు అని అంటుంది. ఇంకా రాకేష్ మీరు ఇక్కడే ఉంటారా అని అంటే గౌరీ అవును ఆ ఇంట్లో ఇది ఇంట్లో కింది పోర్షన్లో ఉంటామని చెప్తుంది. ఇంకా కారు దిగి వెళ్ళిపోతుంటే ఎవరో వస్తూ హాయ్ గౌరీ అక్క అంటూ పలకరించగానే ఇంకా రాకేష్ ఒక్కసారిగా షాక్ అయ్యి ఇంకా కారు దిగుతాడు. ఇంతలో గౌరీ లోపలికి వెళ్ళి మొహం కడుక్కుంటుంది. ఇంకా గౌరీని చూసిన రాకేష్ భయపడుతూ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అక్కి అందుకే గౌరీ అంత క్లోజ్గా ఉందా, మరి ఆర్యవర్ధన్ ఎక్కడున్నాడు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉండగానే ఇంతలో అక్కడికి శంకర్ వస్తాడు. ఇంకా శంకర్ హలో బ్రో, ఎవరు అయ్యా నువ్వు, ఎదురుగా మనుషులు వస్తే చూసుకోవా గుద్దుకుంటూ పోతున్నావు అని అంటే ఇంకా పాండు శంకర్ అనగానే రాకేష్ మళ్ళీ షాక్ అవుతాడు. నువ్వు వెళ్ళు, వీడి సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి అంటాడు. ఇంకా శంకర్ హలో, రాను రాను మీకు నా మీద ప్రేమ ఎక్కువ అవుతుందని అంటే ఇంకా గౌరీ లోపల నుంచి శంకర్ని పిలుస్తుంది. అది ఇంకా శంకర్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా పాండు ఏమయ్యో గుద్దేదేదో ఆ శంకర్ని కార్తో గుద్దేయచ్చు కదా, పీడ విరగడ ఏది అని చెప్పి అంటే ఇంకా రాకేష్ శంకర్ అంటే అతనేనా అని అంటే ఇంకా ఓనర్ అవునని చెప్తాడు. ఇంకా రాకేష్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా కోపంతో ఉంటాడు. అది పసిగట్టిన పాండు నేను శంకర్కి శత్రువుని, మన ఇద్దరం కలిసే వాడి పీడ విరగడ చేసుకోవచ్చు అంటాడు. ఇంకా ఆలోచించి చెప్తానని రాకేష్ వెళ్ళిపోతాడు. ఇంతలో ఇంకా యాదగిరి వచ్చి ఎవరతను అని పాండుని అడుగుతాడు. ఎవరో తనకు తెలియదని చెప్తాడు. మరోవైపు ఇంట్లో వినాయకుని పూజ మొదలవుతుంది. ఇంకా రాకేష్ గౌరీ శంకర్లు గుర్తు చేసుకుని భయపడుతూ ఉంటాడు. ఇంకోవైపు అభయ్ ఆఫీస్లో మీటింగ్లో ఉంటాడు. రాకేష్కి ఫోన్ చేస్తాడు. ఇంకా రాకేష్ అభయ్ కాల్ చేస్తున్నాడేంటి, గౌరీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటాడేమో, వాడిని వెళ్ళకుండా ఎలాగైనా ఆపేయాలి. హలో అభయ్, నేను కాల్ చేద్దాం అనుకుంటున్నాను, నువ్వే చేసావు, ఇంతకీ ఎక్కడున్నావు నువ్వు అని అంటే ఇంకా అభయ్ జోసఫ్ వాళ్ళతోనే ఉన్నాను, నీకోసమే వెయిటింగ్. ఏంటి లేటు, నువ్వు వస్తే ఇద్దరం కలిసి గౌరీ వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్దాం అనుకున్నాం కదా అని అంటే ఇంకా రాకేష్ నో వే అభయ్, నేను ఇక్కడే ఉండిపోయాను, హెవీ ట్రాఫిక్ క్లియర్ అవ్వటానికి 4 గంటలు పట్టొచ్చు అని అంటే ఇంకా అభయ్ ఓకే రాకేష్ సరేలే, అఖి కాల్ చేస్తుంది, తనకు రాలేనని చెప్పేస్తాను అని ఇంకా అఖికి ఫోన్ లిఫ్ట్ చేసి అభయ్ రాలేనని ట్రాఫిక్ ఎక్కువగా ఉందని చెప్పడంతో ఇంకా అఖి డిసప్పాయింట్ అయ్యి ఫోన్ కట్ చేస్తుంది. వినాయకుని పూజ అయిపోగానే అందరం కలిసి భోజనం చేద్దాం. తర్వాత రాకేష్ ఎవరో స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. Thank you for watching.